Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే లోకేష్ ట్రాప్లోని కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది ఈరోజు ఒక అనాలిసిస్కి. అయితే ఇక్కడే ఈ టైటిల్ పెడతానికి ఒక సాలిడ్ రీజన్ ఉంది. ఎప్పుడైతే లోకేష్ ఒక IT శాఖ మంత్రి హోదాలో రాష్ట్రానికి IT పరిశ్రమలు తేవడం మీద, అదేవిధంగా రాష్ట్రంలో పరిశ్రమలకు అనుకూలంగా ఒక యుఫోరియా క్రియేట్ చేయడం మీద ఫోకస్ పెట్టారో అప్పటి నుంచి కూడా ఈరోజు లోకేష్ వార్తలో నిలుస్తూ ఉన్నారు ప్రతినిత్యం ఏదో ఒక రూపంలో. ఏదైతే ఆయన లండన్ పర్యటన దగ్గర నుంచి లేటెస్ట్గా ఆస్ట్రేలియా పర్యటన కావచ్చు, మధ్యలో తాను IT శాఖ మంత్రి హోదాలో Google A I data center Vizag రావడానికి ఆయన కష్టపడిన విధానం కావచ్చు, ఇవన్నిటితో లోకేష్ ఎప్పుడూ కూడా వార్తలో నిలుస్తూ ఉన్నారు. అయితే ఇదే సమయంలో ఇక్కడ కర్ణాటక విషయంలో కొంచెం దూకుడు ప్రదర్శించిన తీరు లోకేష్, కర్ణాటక పరిశ్రమల విషయంలో అక్కడ స్థానికంగా I T companies owners react అయిన విధానం కానీ, అదేవిధంగా దానికి లోకేష్ ఇచ్చిన రియాక్షన్ కానీ వైరల్ అయింది. దానికి అంతే వైల్డ్గా కర్ణాటక మంత్రులు కూడా రియాక్ట్ అయ్యారు, డీకే దగ్గర నుంచి ప్రియాంక ఖర్గే దాకా. అదేవిధంగా చూసినట్టయితే అంతేకాదు, ఈరోజు లోకేష్ కర్ణాటక క్యాబినెట్లోనో లేకపోతే కర్ణాటక ప్రభుత్వంలోనే కాదు, కర్ణాటక మొత్తం మీదే కాదు, ఈరోజు ఏపీ పక్కనే ఉన్న తెలంగాణలో, అదేవిధంగా ఆ పక్కనే ఉన్న తమిళనాడులో కూడా ఈరోజు లోకేష్ చర్చనీయాంశం అవుతూ ఉన్నారు. ప్రతిరోజు కూడా అక్కడ రాజకీయ వర్గాల్లో కూడా లోకేష్ పేరు వార్తల్లోకి ఎక్కుతూ ఉంది. ఎందుకు ఈ స్థాయిలో లోకేష్ వార్తల్లోకి ఎక్కుతా ఉన్నారు? అటు తమిళనాడులో లోకేష్ అంత సీరియస్గా ఇన్వాల్వ్ అయిన పరిస్థితి లేదు, ఈవెన్ తెలంగాణ రాజకీయాల్లో కూడా అంత సీరియస్గా ఆయన ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే లేదు. అయినా సరే ఈరోజు అక్కడున్న ప్రభుత్వాలను విమర్శించడానికి లోకేష్ ఒక ఆయుధంగా మారారు విపక్షాలకి. అందుకే ఈరోజు పదే పదే లోకేష్ వార్తల్లో నిలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముందుగా కర్ణాటక విషయానికి వచ్చినట్లయితే మనం చాలాసార్లు చెప్పుకున్నాం, మనం కర్ణాటకతో అసలు లోకేష్కున్న పంచాయతీ ఏంటి అనేది, అది నేషనల్ మీడియాలో కూడా ఎంత వైరల్ అయిందో మనకు తెలుసు. ముందుగా బ్లాక్ బక్ సీఈఓ యాబాజీ స్టార్ట్ చేసిన ఈ ఇష్యూ ఏదైతే ఉందో అది చాలా దూరం వెళ్ళింది. ఆయన బెంగళూరు గుంతల గురించి మాట్లాడడం కానీ, రోడ్ల అస్తవ్యస్తంగా ఉన్నాయని చెప్పి హైలైట్ చేయడం కానీ, దానికి డీకే చాలా యారగెంట్గా సమాధానం చెప్పే ప్రయత్నం చేయడం కానీ, లోకేష్ ఆ కంపెనీని ఏపీకి ఆహ్వానించడం, అది కూడా వైజాగ్ వైజాగ్ చాలా స్మార్ట్ సిటీగా పేరుంది, మీరు రావచ్చు అని చెప్పి లోకేష్ దాన్ని రీలొకేట్ చేసుకోండి అంటూ కూడా ఆహ్వానించడం మనకు తెలిసిందే. అక్కడ డీకే లాంటి వాళ్ళు లోకేష్ మీద ఫైర్ అవుతూ వచ్చారు. ఆ తర్వాత లోకల్గా ఒక జర్నలిస్ట్ ఇలాగే కమెంట్ చేశారు, నార్త్ వైపు వెళ్ళండి, మీరు ఎక్స్టెన్షన్ చేసుకోండి బెంగళూరు పరిశ్రమలు అంటే, మీకు నార్త్ వైపు ఇంకొంచెం ముందుకు వస్తే అనంతపురం ఉంది, అక్కడ మేము ఏరోస్పేస్ సిటీ ఫామ్ చేస్తూ ఉన్నాం, మీరు అవసరమైతే ఇంకొంచెం కూడా నార్త్కి రావచ్చు అంటే కూడా లోకేష్ చాలా స్మార్ట్ రిప్లై ఇచ్చే ప్రయత్నం చేశారు. దానికి దానికి అక్కడ IT మినిస్టర్గా ఉన్న ప్రియాంక ఖర్గే ఉలిక్కిపడ్డారు. ఉలిక్కిపడటమే కాదు, లోకేష్ మీద చాలా సీరియస్ ఎలిగేషన్ చేశారు, ఒక పారాసైట్ అంటూ కూడా ఆయన విమర్శించడం జరిగింది. సో ఈ న్యూసెన్స్ జరుగుతూ ఉన్న సమయంలోనే బయోకాన్ ఎండి కిరణ్ మజుందార్ షా చాలా సీరియస్ అయ్యారు రోడ్ల గురించి. నేను విదేశీ ప్రతినిధులు వస్తే మా బెంగళూరు రోడ్ల గురించి మాట్లాడుతూ ఉంటే మీటింగ్లో నేను షై ఫీల్ అయ్యానని చెప్పి ఆమె ఒక కమెంట్ చేయడం జరిగింది. దానికి చాలా వైల్డ్గా రియాక్ట్ అయ్యారు డీకే శివకుమార్. ప్రియాంక ఖర్గే ఏమో కొంచెం ఉలిక్కిపడ్డారు, సో ఆవిడకి మేము రోడ్లను బాగు చేస్తామని చెప్పడం జరిగింది. బట్ ఇదే డీకే శివకుమార్ చాలా అహంకారపూరితంగా సమాధానం చెప్పారు ఆయన. ఈరోజు కిరణ్ మజుందార్ షా అవసరమైతే ఆమె రోడ్లు బాగు చేసుకోమని చెప్పండి, ఆవిడ సొంత డబ్బులు పెట్టి అంటూ కూడా మాట్లాడారు. అదేవిధంగా ఆవిడ చెత్తకు మళ్ళీ మరుసటి రోజున ఆవిడ బెంగళూరు చెత్త గురించి కూడా ట్వీట్ చేశారు. మళ్ళీ అంతే సీరియస్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారా మమ్మల్ని అంటూ కూడా మా మేము బాగు చేసిన దాకా వెయిట్ చేయండి అంటూ కూడా చాలా అరగంటగా సమాధానం చెప్పారు ఆయన. అసలు డీకే శివకుమార్ లాంటి వ్యక్తి ఒక బయోకాన్ ఎండి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తికి ఆ స్థాయిలో సమాధానం చెప్తారని కూడా ఎవరు ఊహించలే. అందుకే ఆయన ఎవరు ఆయన మద్దతుదారులు కూడా ఆయన సమర్థించలేకపోతా ఉన్నారు ఈ ఇష్యూలో. అదే సమయంలో అటు ఇన్ఫోసిస్ దంపతులు ఇద్దరు కూడా, నారాయణమూర్తి సుధామూర్తి ఇద్దరికి ఇంటికి కూడా కులగణన చేపట్టింది కర్ణాటక ప్రభుత్వం. అక్కడ ప్రతినిధులు వెళ్తే మేము ఏదైతే వెనకబడిన కులాలకు చెందిన వాళ్ళం కాదు, మేము కులగణనలో పాల్గొని వాళ్ళు చెప్పారు. కానీ దీన్ని సిద్ధరామయ్య చాలా సర్కాస్టిక్గా, మీరేమైనా బృహస్పతులా, మీరేమైనా స్పెషల్గా ఉంటున్నారా, మీరు ఎందుకు కులగణనలో పాల్గొనరు అంటూ వాళ్ళని అవమానించే ప్రయత్నం చేశారు. అందుకనే ఈరోజు చూస్తే ఇదే ఈ న్యూసెన్స్ జరుగుతూ ఉన్న సమయంలోనే ఏపీకి గూగుల్ ఏఐ డేటా సెంటర్ వచ్చింది. సో కర్ణాటక మీద ప్రెషర్ పెరిగింది. ఇప్పటికే లోకేష్ కర్ణాటక ఇష్యూస్ని హైలైట్ చేసిన దగ్గర నుంచి నేషనల్ మీడియా చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. ప్రతినిత్యం అటు ప్రియాంక మల్లికార్జున్ ఖర్గేకి కానీ, ఇటు డీకే శివకుమార్కి కానీ, అటు సిద్ధరామయ్యకి కానీ ఏదో ఒక ప్రెషర్ ఎదురవుతూ ఉంది మీడియా నుంచి. ఆ సఫికేషన్ వాళ్ళు తీసుకోలేకపోతూ ఉన్నారు. అదే గూగుల్ ఏఐ డేటా సెంటర్ వస్తే సిద్ధరామయ్య మాకు యాపిల్ ఉంది కదా అని అడగడం జరిగింది. ఇంకోవైపు చూస్తే ఇదే సమయంలో మోహన్ దాస్ పాయ్ అంటూ ఉన్నారు, ఇన్ఫోసిస్ సీనియర్ ఎంప్లాయ్ అయినా ఆయన Google Google A I data centre ఏపీకి రావడాన్ని ఆకాశానికి ఎత్తేశారు ఆయన లోకేష్ని కూడా ఈ విషయంలో. ఇక అదేవిధంగా చూస్తే ఇన్ఫోసిస్ దంపతులు ఇద్దరినీ కూడా, నారాయణమూర్తి దంపతులు ఇద్దరినీ అవమానించారు. వాళ్ళ కోపం వచ్చి ఆ ఇన్ఫోసిస్ తీసుకెళ్ళి ఏపీలో పెడితే మీరు ఏం చేస్తారు అంటూ కూడా కుమారస్వామి లాంటి వాళ్ళు మాట్లాడడం జరిగింది. అలా ఎప్పుడైతే ఈ ఈ న్యూసెన్స్ జరుగుతూ ఉన్న సమయంలోనే గూగుల్ డేటా సెంటర్ వచ్చిన తర్వాత మన మిర్చికి ఘాటు ఎక్కువ, ఈ మన దే మన రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమల్లో ఘాటు కూడా పక్క రాష్ట్రాలకు తగులుతుంది, అందుకే వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు అంటూ కూడా లోకేష్ మళ్ళీ స్మార్ట్ ప్లే చేసే ప్రయత్నం చేశారు. సో ఈ టగ్ ఆఫ్ వార్ నడుస్తున్న సమయంలో ఈ అంశం ప్రతిరోజు ఏదో ఒక రూపంలో వార్తల్లో నిలుస్తూ ఉంది నేషనల్ మీడియాలో. ఇదే సమయంలో మనం చూసినట్లయితే ఏ డేటా సెంటర్ రావడాన్ని సుందర్ పిచాయ్ కూడా ఆహ్వానించారు. సుందర్ పిచాయ్ చాలా ఏ డేటా సెంటర్ వల్ల అక్కడ ఎంత యుఫోరియా క్రియేట్ అవుతోంది, ఎన్ని జాబ్స్ రాబోతున్నాయి, అంతేకాదు దీనివల్ల వైజాగ్ ఏపీ రూపురేఖలు మారబోతున్నాయని చెప్పి ఆయన కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. సో అందరి నోళ్ళు కూడా మూతపడుతున్న సిచ్యువేషన్ ఉంది. ఇది జరిగిన తర్వాత ఎప్పుడైతే కుమారస్వామి లాంటి వాళ్ళు ఇన్ఫోసిస్ గురించి కమెంట్ చేశారు, ఈ ఈ టోటల్ ఎపిసోడ్ తర్వాత ఈరోజు కర్ణాటకలో సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కడిగి పారేస్తున్నారు అక్కడ నెటిజన్లు అంతా కూడా. లోకేష్తో కంపేర్ చేస్తున్నారు. మరి మీరు ఇంత ఎఫోరియా క్రియేట్ చేసి ఇంత ఏదైతే ఒక అట్మాస్ఫియర్ మంచిగా ఒక IT కారిడార్కి అట్మాస్ఫియర్ ఉంటే ఏపీకి ఎందుకు గూగుల్ డేటా సెంటర్ వెళ్ళింది అని చెప్పి వాళ్ళు పూర్తి స్థాయిలో టార్గెట్ చేస్తున్న పరిస్థితి. ఇది అక్కడ ప్రతిపక్షంగా ఉన్న బీజేపీకి కూడా ఒక ఆయుధంగా మారింది. బీజేపీ కూడా చాలా సీరియస్గా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే లోకేష్ మాట్లాడిన విధానం కావచ్చు, లోకేష్ ఇదే సమయంలో గూగుల్ ఏపీకి వచ్చిన విధానం, ఇవన్నీ కూడా వాళ్ళకు ఒక ఆయుధాలుగా మారుతున్న పరిస్థితి ఉంది. ఎట్ the same time తమిళనాడుకు వచ్చినట్లయితే ఈవెన్ తమిళనాడులో కూడా అక్కడ అన్నాడీఎంకే వీళ్ళకి ప్రతిపక్షంగా ఉంది, కొంత బీజేపీతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇక బీజేపీని అక్కడ మనం చూసినట్లయితే అన్నామలై లాంటి వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా ప్రతినిత్యం ఏదో ఒక రూపంలో డిఎంకేని టార్గెట్ చేస్తూ ఉన్నారు. మాటకు ముందు మీరు సనాతన ధర్మం గురించి ఎటకారం చేయడం మాని ఈ రోజున లోకేష్ పనిచేసినట్టు మీరు ఎందుకు పనిచేయలేకపోతా ఉన్నారు? తమిళనాడుకి కనీసం ఒక IT పరిశ్రమనైనా ఎందుకు తీసుకులేకపోయారు తీసుకురాలేకపోయారు? లోకేష్ అంత సమర్థవంతంగా ఏపీకి గూగుల్ తీసుకెళ్తా ఉంటే మీరు ఎందుకు కామ్గా ఉన్నారు అని చెప్పేసి అటు డిఎంకే కానీ, ఇటు టీవీకే పార్టీకి చెందిన కొంతమంది ప్రతినిధులు కానీ, ఇటు బీజేపీ నేతలు కానీ చాలా సీరియస్గా స్టాలిన్ సర్కార్ను అక్కడ టార్గెట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీళ్ళందరికీ కూడా ఏఐ డేటా సెంటర్ ఏపీకి రావడం అనేది వాళ్ళకు కూడా ఒక ఆయుధంగా మారింది. ఇక్కడ తమిళనాడుకి ఎందుకు పరిశ్రమలు రావట్లేదు అనే అంశాన్ని చాలా సీరియస్గా స్టాలిన్ ప్రభుత్వాన్ని అటు సోషల్ మీడియా వేదికగా అటు నెటిజన్లు ఆడుకుంటా ఉన్నారు, ఇటు అక్కడ ప్రతిపక్షాలకు కూడా ఈ అంశం ఒక ఆయుధంగా మారింది. వేరాజ్ ఇక తెలంగాణకు వచ్చినట్లయితే తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. ఇక్కడ ఎలాగైతే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ అవుతుందో ఇక్కడ అంతే టార్గెట్ అవుతుంది. ఈరోజు తెలంగాణలో ఎస్పెషల్లీ జూబ్లీ హిల్స్ లాంటి ఒక ఉప ఎన్నిక కావచ్చు, అదేవిధంగా ఆ తర్వాత త్వరలోనే లోకల్ బాడీస్ కూడా రాబోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున ఏపీకి పరిశ్రమలు తరలి వెళ్ళిపోవడం అనేది ఏమీ లేదు, ఏపీ అమరావతి డెవలప్ కాదని ఇటీవల రేవంత్ రెడ్డి కూడా కామెంట్ చేశారు, డీకే శివకుమార్ కూడా కామెంట్ చేశారు, అమరావతి ఇప్పట్లో తెగేది కాదు చచ్చేది కాదు అని చెప్పేసి. సో అలాంటి కామెంట్స్ చేసిన సందర్భంలో ఈరోజు వైజాగ్కు ఒక గూగుల్ డేటా సెంటర్ రావడం అనేది అది మామూలు విషయం కాదు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా తెలంగాణ డెవలప్మెంట్లో చంద్రబాబు నాయుడు పాత్ర ఏంటి, మైక్రోసాఫ్ట్ దగ్గర నుంచి ఐబీఎం తెప్పించడంలో ఈరోజు అలానే లోకేష్ గూగుల్ కోసం పెట్టిన ఎఫర్ట్ ఏంటి అని చర్చ జరుపుతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా రేవంత్ని హిట్ చేస్తూ ఉన్నాయి. తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ కూడా ఈరోజు రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడిని చూసి నేర్చుకోమంటూ అటు హరీష్ రావు దగ్గర నుంచి ఇటు కవిత దాకా, ఇటు కేటీఆర్ దాకా అందరూ కూడా రేవంత్ రెడ్డి సర్కార్ను ఇరుకుని పెడుతున్న పరిస్థితి ఉంది. సో ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ఈరోజు లోకేష్ దెబ్బకు టార్గెట్ అవుతున్న పరిస్థితి ఉంది. అటు పరిశ్రమల విషయంలో కావచ్చు, ఏదైతే రియల్ ఎస్టేట్ ఎఫెక్ట్ ఇక్కడ పడిపోతున్న విషయం కావచ్చు, మిగతా అన్ని విషయాల్లో ఈరోజు చాలా సీరియస్గా రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ నేతలు టార్గెట్ చేస్తూ ఉన్నారు. అటు లోకేష్ని వాళ్ళు ఒక బూచిగా చూపిస్తూ ఉన్నారు ఈరోజు రేవంత్ రెడ్డిని తిట్టేందుకు. రేవంత్ రెడ్డిని లోకేష్ని చూసి నేర్చుకో, చంద్రబాబు నాయుడిని చూసి నేర్చుకోమని మాట్లాడుతూ ఉన్నారు. సో అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ చూస్తే అటు తెలంగాణ, ఇటు తమిళనాడు, ఇటు కర్ణాటక, ఈ మూడు రాష్ట్రాలు కూడా లోకేష్ ట్రాప్లో పడ్డట్టు మనకు కనిపిస్తూ ఉంది. సో అక్కడ మూడు రాష్ట్రాల ప్రతిపక్షాలకు ఈరోజు లోకేష్ అధికార పార్టీని టార్గెట్ చేయడానికి ఒక ఆయుధంగా మారుతూ ఉన్నారు. దట్టు ఈ మూడు రాష్ట్రాల్లో అటు కాంగ్రెస్, ఇటు డిఎంకే అంటే బీజేపీ యాంటీ పార్టీసే ఇక్కడ అధికారంలో ఉండడం, అటు ఎన్డీఏ ఫోల్డ్లో బీజేపీ, ఎన్డీఏ ఫోల్డ్లో టీడీపీ ఉండడం, లోకేష్ మోడీకి సాన్నిహిత్యంగా ఉండడం, ఈ ఫ్యాక్టర్స్ కూడా వీటికి ఈ పరిణామాలకు కొంత కారణం అని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే Google A Google A data centre ఏపీకి వచ్చే విషయంలో మోడీ తన పాలసీనే, కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ పాలసీనే మార్చుకున్న విషయం కూడా మనకు తెలిసిందే. సో అలా అటు మోడీ మద్దతుతోనే లోకేష్ ఆ స్థాయిలో మూడు రాష్ట్రాల మీద ఫోకస్ పెట్టారని ఒక చర్చ కూడా ఉంది. బట్ కారణాలు ఏవైనా కానీ లోకేష్ ట్రాప్లో పడ్డట్టు వీళ్ళు ముగ్గురు మనకు కనిపిస్తూ ఉంది. ఈ మూడు రాష్ట్రాల నేతలు కూడా. సో మొత్తానికి లోకేష్ ఎఫెక్ట్ అయితే చిన్నగా ఏపీలోనే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా స్టార్ట్ అయింది. నిజంగా Google A I data center effect మాత్రం పక్క రాష్ట్రాలు నిజంగానే కొంత అలజడి రేకె రేకెత్తిస్తోంది అన్నది కూడా వాస్తవం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.